హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలోని అందరికీ బాగా యూజ్ఫుల్ అయ్యే ఒక మంచి వీడియో చేశానండి. అదేంటంటే మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలు గోడల పైన స్కెచ్, పెన్ను, పెన్సిల్ మార్కరు తీసేసుకొని శుభ్రంగా గీతలు అయితే పెట్టేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం వాళ్ళని దెబ్బలాడినా సరే వాళ్ళకి చిన్న వయసు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు. మనం అలాంటప్పుడు కోపం పడకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకొని గోడలపైన గీతలు ఏ మరకలు ఉన్నా సరే మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, మరి చూద్దామా? ఇప్పుడు గోడ పైన గీసుకుందామండి. చూడండి, నేను ఇక్కడ గీతలు పెట్టేస్తున్నాను. పర్మనెంట్ మార్కర్తో గీతలు పెట్టాను. రెడ్ స్కెచ్, పెన్ను, పెన్సిల్ కూడా గీతలు పెట్టాను. ఈ పెట్టడం అయిపోయిన తర్వాత మనం లిక్విడ్ కలుపుకోవాలి. ఆ లిక్విడ్ నేను ఇక్కడ నిమాయిల్ ఫ్లోర్ క్లీనింగ్ చేసేది నేను తీసుకున్నాను. ఈ ప్లేస్లో ఏం లిక్విడ్ ఉన్నా, ఫ్లోర్ క్లీన్ చేసే ఏ లిక్విడ్ ఉన్నా తీసుకోవచ్చండి. ఖాళీ బౌల్లో కొద్దిగా వేసుకొని తర్వాత కొంచెం పేస్టు, బేకింగ్ పౌడర్ కొంచెం, ఒక హాఫ్ లెమన్ రసం కొంచెం, ఈ మొత్తం అంతా పాత బ్రష్ తీసుకొని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కలుపుకున్నానండి, అయిపోతే మళ్ళీ కలుపుకోవచ్చని. ఇప్పుడు గోడల మీద గీతలు పెట్టాం కదా, ఆ గీతల మీద మనం అప్లై చేద్దాం. అప్లై చేసిన సెకండ్లోనే మీరే చూడండి మీ కళ్ళతోని. చూసారా, అప్లై చేశాను. రెడ్ స్కెచ్, పెన్ను, పెన్సిల్ సెకండ్లో రిమూవ్ అయిపోయిందండి. కానీ పర్మనెంట్ మార్కర్ మాత్రం కొంచెం టైం తీసుకుందండి రిమూవ్ అవ్వడానికి. మొత్తానికి రిమూవ్ అయిపోయింది, నీట్గా ఉంది మళ్ళీ ఆ గోడ. ఇప్పుడు తడి క్లాత్ తీసుకొని మనం నీట్గా తుడిసేసుకోవాలి. తడి క్లాత్తోనే నీట్గా చేసుకోవాలండి. అలా తుడిసేసుకుంటే చాలు, ఇంకా మన గోడ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఇంకొక టిప్ చెప్తాను వినండి. పిల్లలు గోడలపైన గీసిన వెంటనే కానీ రిమూవ్ అయిపోవాలనుకుంటే తడి క్లాత్ పైన బేకింగ్ పౌడర్ కానీ తినే సోడా కానీ కొద్దిగా వేసి బాగా రుద్ది తుడిసేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అలాగే ఎప్పటి నుంచో పెట్టిన మరకలైతే మాత్రం ఇలా లిక్విడ్ కలుపుకొని బ్రష్తో రుద్దితే రిమూవ్ అవుతుంది. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు కానీ నచ్చితే కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ముందు గోడ ఈ గీతలో మరకలు ఉండేవి, ఇప్పుడు నేను నీట్గా తుడిసేస్తున్నాను తడి క్లాత్తోని. ముందు ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉందో మీరే గమనించండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఇప్పుడు నీట్గా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.